ఎన్ని ఫీట్ల రెడీ? రెడీ, ఇక్కడ చూడు.
సార్.
నమస్తే, కంగ్రాట్స్.
Thank you sir.
ఏ గుండె దడ దడ అని కొట్టుకుంటుంది అప్పటి నుంచి.
ఏం లేదు సార్, వేసి వేసి ఉన్న దానికి ఏమైంది?
ఇక్కడెక్కడ గ్యాపులు చాలా వచ్చినాయి కదా?
వచ్చినాయి సార్, 120 తర్వాత 240 నుంచి 240లో వచ్చినాక రాడ్ చేంజ్ చేసినాక ఒక 2-3 ఫీట్స్ పోయింది, వాటర్ వచ్చింది.
బాగా వచ్చినాయి రెడీ వాటరు.
బాగా వచ్చింది. ఒకటే.
దో ఇంచ్ పైన ఉంటుంది.
2 ఇంచ్ పైన, 3 ఇంచ్ కొంచెం తక్కువ ఉంది.
ఎనీ how congrats Reddy. ఎక్కడ, ఏ ఊరు రెడ్డి ఇది?
బీబీనగర్ మండల్, జైనపల్లి.
బీబీ నగర్ పక్కల?
జైనపల్లి.
జైనపల్లి. ఇంకోటి వేస్తావా? ఇది సరిపోతుందా?
ఇంకోటి వేసి సార్.
వేస్తావా? సరే, ఇది మొత్తం అయిపోయినాక నాకు చెప్పు.
ఎస్.
ఇది ఒక 326 కొట్టు ఇది.
320.
కొట్టేసి ఫ్లష్ చేపి, మంచిగా ఫ్లష్ చేపించి నాకు చెప్పు. తర్వాత ఇంకో పాయింట్ ఇస్తా.
ఓకే.
ఓకేనా? రెడీ రెడీగా?
డెప్త్ ఎంత ఏమంటారు సార్ ఇది? 320?
320, 320 సరిపోతుంది.
320 సరిపోతుందా?
రెడీ, నా మాట నేను నిలబెట్టుకున్నా రెడీ. ఇస్తా అన్నా ఇచ్చిన.
ఓకే సార్, మీకోసం నేను ఎంత వెయిట్ చేసి ఇప్పుడు ఇచ్చిన sir.
Congrats, congrats Reddy.
Okay.
Right.
Okay sir.